ఈ నెల ఆరవ తారీఖున మనకి పౌర్ణమి అనేది రావటం జరిగిందన్నమాట. ఆ ఆరో తారీఖున మీరు ఏం చేస్తారంటే ఒక గ్లాసు వాటర్ తీసుకొని దానిలో ఒక స్పూను పంచదార వేసి ఒక స్పూను పాలు పోసి ఈ యొక్క మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు చదివి ఆ ఆ గ్లాస్ వాటర్ తీసుకెళ్లి బయట చంద్రుడికి ఆహారంగా పెట్టినట్లయితే మీ మనసులో కోరిక ఏ కోరికైనా సరే, జాబు కావాలంటే జాబు, మనీ కావాలంటే మనీ, మీ అప్పులు తీర తీరాలన్న అప్పులు తీరుతాయి. అదేవిధంగా లవ్ సమస్యల్లో ఉన్న వాడు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఈ బ్లాక్ మ్యాజిక్ ఇటువంటి ఏదైనా సరే పూర్తిగా అవి మీకు దక్కడం జరిగింది అనమాట. అంటే మీరు అనుకున్న కోరికకి మీరు చేసిన ప్రయత్నం అనేది మీకు వందకి వంద శాతం రిజల్ట్ రావడం అనేది జరిగింది అనమాట. అటువంటి పవర్ఫుల్ గల మీకు నేను ఈరోజు ఒక పౌర్ణమి రోజున ఏం చెయ్యాలి అనే దాని గురించి ఒక క్లారిటీ మీకు తెలియజేస్తాను. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి అనమాట. అయితే ఇక్కడ మీరు చేయవలసింది ఏంటంటే, నేను ఒక వీడియో పెడుతున్నప్పుడు మీరు ఆ వీడియో అనేది పూర్తిగా చూడండి. చూడటం వల్ల మీకు ఏం జరిగిందంటే ఎట్లా చేయాలి ఏం చేయాలి అనేది తెలుస్తుంది అనమాట. కాబట్టి స్కిప్ చేశారంటే మీకు అర్థం కాదన్నమాట. అక్కడక్కడ చూసుకుంటే వెళ్తే మధ్యలో కొన్ని నేను చెప్పిన మాటలు ఏదైనా పోయినాయి అనుకో, అయ్యే ఇంపార్టెంట్ మాటలు అనుకోండి, మీరు మిస్ అయిపోతారు కదా. దానికోసం మీరు చక్కగా నేను చెప్పిన ప్రకారమే చేసుకోండి అనమాట. అయితే ఇక్కడ మీరు ఏం చేస్తారంటే, మీరు పౌర్ణమి రోజున చక్కగా ఒక వాటర్ గ్లాసు తీసుకోండి, అది గాజు సీసాతో తీసుకోండి అనమాట. తీసుకొని దానిలో ఒక స్పూన్ పంచదార వేయండి, ఒక స్పూన్ పాలు పోయండి. పోసేసి దాన్ని మీ ముందు పెట్టుకోండి. మీరు పూజా మందిరంలో చేసుకున్నా పర్వాలేదు, లేకపోతే సపరేట్గా మీ రూమ్లో చేసుకున్నా పర్వాలేదు, లేదు లేకపోతే మీరు బయటే కూర్చొని చేసుకుంటాం చక్కగా చంద్రుడి కాంతి మా మీద పడే విధంగా అన్నా అట్లనే చేసుకోవచ్చు, లేదా పైకి వెళ్ళి మేడ మీద అయినా చేసుకోవచ్చు, ఎట్లయినా చేసుకోవచ్చు అన్నమాట, ఇబ్బంది లేదు. చేసిన తర్వాత దాని ఎదురుగా మీరు కూర్చొని నేను ఒక మంత్రం చదువుతామాట. ఆ యొక్క మంత్రం అనేది మీరు నూట ఎనిమిది సార్లు చదవాలి. అయితే మంత్రం చదివే ముందుగా మీరు మీ మనసులో కోరిక అనేది ఏదైతే ఉందో అది అది చెప్పుకోవాలట. అంటే thank you universe, నాకు ఈ యొక్క జాబ్ వచ్చినందుకు నేను చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటున్నాను. Thank you universe, నేను అడిగినంత మనీ నాకు మీరు ఇచ్చినందుకు నేను చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్నాను. Thank you universe, నేను అడిగిన అమ్మాయిని నేనే పెళ్లి చేసుకున్నందుకు చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్నాను. అట్లా అయిపోయినట్లుగా అయిపోయినట్టుగా అనుకోవాలన్నమాట. అనుకున్న తర్వాత ఏదైనా సరే నీకు నీకు ఇష్టమైన జాబ్ వచ్చినట్టు మీరు అనుకోండి. అదేవిధంగా మీకు మీకు ఇన్ని ఇన్ని ఎట్లా మీకు ఇన్ని లక్షలు కావాలని అడగండి, మాకు thank you universe నాకు ఇన్ని లక్షలు వచ్చినందుకు అడగండి. Thank you universe నా నాకున్న అప్పులు మొత్తం పూర్తిగా తీరిపోయి చాలా సంతోషంగా ఉన్నాను అనుకోండి. Thank you universe, నేను అనుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను అనుకోండి. Thank you universe, నేను అనుకున్న జాబ్లో నేను మంచి సక్సెస్ అయ్యే దాంట్లో నెలకు వచ్చేసి పది లక్షల జాబ్ శాలరీ తీసుకుంటున్నాను అనుకోండి. ఏ టు జెడ్ మీకున్న కోరిక ఏదైతే ఉందో అది అది జరిగిపోతే ఏ విధంగా సంతోషంగా ఉంటాం. ఒకసారి కళ్ళు మూసుకొని రెండు చేతుల మీద ధ్యాన ధ్యాన ముద్రలో ఉండి చక్కగా అనుకున్న తర్వాత అప్పుడు ఈ యొక్క మంత్రాన్ని చదవాలి. ఆ మంత్రం వచ్చేసి ఏ మంత్రం అంటే ఆ మంత్రం వచ్చేసి సోమాయ నమః, ఓం సోమాయ నమః, ఓం సోమాయ నమః, ఓం సోమాయ నమః, లేదు ఓం నమ శివాయ నమః, ఓం నమ శివాయ నమః అని నూట ఎనిమిది సార్లు ఈ యొక్క మంత్రాన్ని చదువుకున్న తర్వాత అప్పుడు ఆ గ్లాసు తీసుకెళ్ళిపోయి చంద్రుడు కాంతి దాని మీద పడే విధంగా పెట్టేసేయండి. ఎక్కడైనా సరే, అది మేడ మీద అయితే మేడ మీద పెట్టండి, మీకు ఎక్కడైతే మీరు బయట పెట్టుకున్నట్లయితే బయట పెట్టండి. ఆ కాంతి మొత్తం దాని మీద పెట్టినది చంద్రుడు మీరు ప్రసాదంగా ఇచ్చినట్టు మాట. అప్పుడు ఆ కిరణాలు డైరెక్ట్గా దాని మీద పడితే ఆ పడ్డా అది మీకు ఏదైతే ఉందో ఆ కోరిక అనేది పక్కగా నెరవేరుద్ది అన్నమాట. అట్లా చేయండి. చేసిన తర్వాత మీరు పొడిచి పడుకోండి. పడుకొని ప్రశాంతంగా నిద్రపోండి. ఒకవేళ నిద్ర లేచాము ఉదయాన్నే మరుసటి రోజున ఈ ఈ ఈ గ్లాస్ వాటర్ని ఏం చేయాలని మీరు వాటిని తీసుకెళ్ళిపోయి చక్కగా పచ్చని చెట్టు మొదట్లో పోసేసేయండి. ఆ విధంగా మీరు చేసినట్లయితే మీ మనసులో ఉన్న కోరిక ఏ కోరిక అయినా సరే అనుకున్న దాని ఒకటి జరిగిద్ది. చాలా పవర్ఫుల్ అమావాస్య, చక్కగా చేయండి. ఓకే, అది కూడా మేము చేయలేము, ఒకవేళ మేము మంత్రతంత్రాలు కూడా చదవలేము అనుకుంటున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఒక వైట్ పేపర్ తీసుకోండి. ఒక వైట్ పేపర్ తీసుకొని ఆ వైట్ పేపర్ మీద మీకు ఎటువంటి జాబ్ కావాలో, thank you universe, నేను అనుకున్న జాబ్ నాకు వచ్చేసినందుకు అని వైట్ పేపర్ మీద చక్కగా ఒక రెడ్ పెన్ కానీ ఒక బ్లూ పెన్ ఒక బ్లాక్ పెన్ తప్ప ఏదైనా వాడచ్చు, తీసుకుని రాయండి. Thank you universe, నేను కోరుకున్న అమ్మాయి నాకు దగ్గరైనందుకు, thank you universe, నాకు ఇన్ని లక్షలు మీరు ఇచ్చినందుకు, thank you universe. ఈ విధంగా ఏదైనా సరే మీ దగ్గర లేదు కానీ వచ్చినట్టుగా అనుకోవాలి. అనుకుని ఆ మొత్తం కోరికలు మొత్తం ఎన్ని కోరికలు అయితే అన్ని కోరికలు మొత్తం చక్కగా మీరు ఒక వైట్ పేపర్ మీద రాసేసేయండి. రాసిన తర్వాత దాన్ని ఏం చేస్తారు, మీ వైపు మీ వైపు మూడు సార్లు ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. మనం భోజనం చేసినప్పుడు ఏం చేస్తాం, ఇస్త్రాకు మన వైపు మడుచుకుంటాం కదా, అట్లనే ఒకసారి మీ వైపు మడుచుకోండి, మళ్ళీ ఇటు తిప్పండి, మళ్ళీ మీ వైపు మడుచుకోండి, మళ్ళీ ఇటు తిప్పండి, మళ్ళీ ఈ విధంగా మీ వైపు మడుచుకోండి. మూడు సార్లు ఫోల్డ్ రావాలి. అది కూడా మీ వైపు తిప్పుకొని ఫోల్డ్ చేసుకోవాలి. అది చేసుకున్న తర్వాత దాన్ని ఏం చేస్తారు, చక్కగా మీ అరచేతులు ఎడమ చేతి అరచేతి మీద పెట్టుకొని దీని మీద కుడి చేయి పెట్టేసి మీ మనసులో దాంట్లో ఎన్ని దాంట్లో ఎన్ని కోరికలు అయితే రాశారో అన్ని కోరికలు ఒక్కసారి ఊహించుకొని దాని జరిగిన తర్వాత మీరు ఎంత సంతోషంగా హ్యాపీగా ఉంటారో ఆ విధంగా ఊహించుకోండి. ఊహించుకున్న తర్వాత అప్పుడు మీరు దాన్ని తీసుకెళ్ళిపోయి చక్కగా మీ పిల్లో కింద పెట్టుకొని నిద్రపోండి. ఆ రోజు పౌర్ణమి రోజు చేయవలసిన పరిహారం అన్నమాట. పిల్లో కింద పెట్టి నిద్రపోండి. నిద్రపోయి ఉదయాన్నే లేకుండా చక్కగా స్నానం చేయండి. ఆ యొక్క పేపర్ని బయటికి తీసేసేయండి. బయటికి తీసేసి అక్కడే కూర్చొని చక్కగా కాల్చివేయండి. కాల్చివేసి ఆ యొక్క బూడిదని ఎవరు తొక్కని ప్రాంతంలో అంటే పడేయండి, లేదనుకుంటే ఆకాశంలోకి విసిరేసేయండి, లేదనుకుంటే తీసుకెళ్లి పారే నీళ్ళలో వేసేయండి. ఆ విధంగా చేసినట్లయితే ఆ రోజుతో మీ కోరికలు మొత్తం క్రమేణా క్రమేణా మీరు అనుకున్నది మొత్తం అదృష్టం మీ జీవితంలోకి వచ్చిందంటే అటువంటి ఇరవై నాలుగు గంటలు జరగవచ్చు, ఒకవేళ రెండు మూడు రోజులు జరగవచ్చు, కొద్ది టైం అంటే ఇరవై నా ఇరవై ఒక్క రోజులు జరగవచ్చు, ఇంకా కొద్ది టైం అంటే నలభై ఒక్క రోజులు జరగవచ్చు అన్నమాట. అంత పవర్ఫుల్గా వెళ్ళాలి రెమెడీ అనమాట. చక్కగా చేసుకుని ఇంకోటి వచ్చేసి.